డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్ వద్ద అంగన్వాడీల ధర్నా. ఉద్యోగ వేతనాలు పెంచాలి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్గా మార్చాలి. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు బేబీ రాణి రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు బండి వెంకటలక్ష్మి అధ్యక్షతన పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా బేబీ రాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా బేబీ రాణి మాట్లాడుతూ రాష్ట్రంలో మినీ సెంటర్లను మెయిన్ సెంటర్గా మార్చినప్పటికీ వారికి ఎంతవరకు పెరిగిన వేతనాలు ఇవ్వలేదని, మినీ సెంటర్లను క్వాలిఫికేషన్ లేదనే పేరుతో మెయిన్ సెంటర్లుగా అప్డేట్ చేయలేదని, వీటిని వెంటనే మెయిన్ సెంటర్లుగా మార్చాలని డిమాండ్ చేశారు. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణవేణి మాట్లాడుతూ ఉద్యోగులకు గ్రాడ్యుటీతో పాటు జీవో నెంబర్ 8 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గైడ్లైన్స్ రూపొందించాలని, హెల్పర్లకు ప్రమోషన్లలో రాజకీయ జోక్యాన్ని నివారించి అర్హులకు ప్రమోషన్ ఇవ్వాలని కోరారు. అంగన్వాడీ వర్కర్ హెల్పర్ ప్రధాన డిమాండ్లు: అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న మినీ వర్కర్లకు క్వాలిఫికేషన్ రిలాక్సేషన్ ఇచ్చి మెయిన్ సెంటర్గా మార్చాలని, హెల్పర్స్కు ప్రమోషన్లకు నిర్దిష్టమైన గైడెన్స్ రూపొందించి అమలు చేయాలని యూనియన్ నాయకులు ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేశారు. అన్ని యాప్లు కలిగి ఒక యాప్గా మార్చాలని, సెంటర్ నిర్వహణకు 5G ఫోన్లు ఇవ్వాలని, ఎస్ఆర్ఎస్ రద్దు చేయాలని, గ్రాడ్యుటీ అమలుకు గైడ్ లైన్స్ రూపొందించి వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న సూపర్వైజర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, లబ్ధిదారులకు ఆయిల్, కందిపప్పు క్వాంటిటీ పెంచాలని, మెనూ ఛార్జీలు పెంచి ఉచిత గ్యాస్ చేయాలని, ఫ్రీ స్కూల్ బలోపేతం చేసి ప్రీ స్కూల్ పిల్లలకు తల్లికి వందనం పథకం అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 1,04,500 మంది అంగన్వాడీలు తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలంతా ఈ కలెక్టరేట్ ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. తమ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. గతంలో 2023 డిసెంబర్ 12వ తేదీన 42 రోజుల సమ్మెకి ప్రారంభ తేదీ డిసెంబర్ 12. ఆనాటి ఉన్నటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. ఆ రోజున టెంట్ల దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మేము మీ సమస్యల పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ వేతనాలు పెంచలేదు. 2 సంవత్సరాలు అయిపోతా ఉంది, వేతనాలు పెంచలేదు, సమస్యలు సక్రమంగా పరిష్కారం చేయట్లేదు. గుజరాత్ హైకోర్టు తీర్పిచ్చింది 24,800 అంగన్వాడీ వర్కర్కి, 20,000 హెల్పర్కి ఇవ్వాలని చెప్పి ఆ రకంగా వేతనాలు ఇవ్వాలి. అలాగే చట్ట ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన తర్వాత గ్రాడ్యుటీ అంటున్నారు, అలా కాదు, రిటైర్మెంట్ కు ముందే గ్రాడ్యుటీ అనేది అమలు చేయాలి. 1972 చట్టం ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. అలాగే మంచినీళ్ళ సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, పక్కా భవనాలు అంగన్వాడీ సెంటర్లో నిర్మించాలి. అంగన్వాడీలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే 164 సూపర్వైజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులు ఫిలప్ చేయాలి. అలాగే బయట వాళ్ళు ఎవరికి కూడా సూపర్వైజర్ పోస్టులు ఇవ్వకుండా అంగన్వాడీలు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ అర్హత ప్రకారం సూపర్వైజర్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. వంట పాత్రలు లేవు, ఫీడింగ్ మంచి క్వాలిటీ ఫీడింగ్ పెట్టట్లేదు. ఇవన్నీ కూడా పరిష్కారం చేయకుండా ఈ రోజు రోడ్లు ఎక్కకండి అని చెప్తున్నారు. సంధ్యారాణి గారు ఒక పోస్ట్ పెట్టి అంగన్వాడీలు ఎవరు కూడా రోడ్లు ఎక్కకండి, నిరసన తెలియజేయకండి అని చెప్పి పార్వతీపురంలో ఈ రోజున అందరినీ కూడా ఎక్కడికక్కడ ఆపేసి నిర్బంధం విధించారు. ఆ నిర్బంధాన్ని ఛేదించి ఆ అంగన్వాడీలంతా కూడా ఈ రోజు ధర్నా చేయడం అనేది జరుగుతుంది. అలాగే మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల్ని చర్చలకు పిలవండి. ఈ రోజు ఏఐటియుసి, ఐఎఫ్టియు, సిఐటియు మూడు సంఘాలు సంయుక్తంగానే ఆందోళన చేస్తా ఉన్నాయి, నిరసన తెలియజేస్తా ఉన్నాయి. ఈ రోజుతోటే అంగన్వాడీలు మరో సమ్మెకి నాంది పలుకుతా ఉన్నారు. మరో సమ్మెకి, మరో పోరాటానికి వెళ్లకుండానే రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు పిలిచి సమస్యల పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర అధ్యక్షురాలు 2023 డిసెంబర్ 12వ తేదీన 42 రోజులు సమ్మెకి ప్రారంభ రోజు అది. అలాగే ఈ రోజున అదే రోజున మేము ఈ ఆందోళన పిలిపించాం. ఎందుకంటే మీకు ప్రభుత్వానికి గుర్తు చేయడం కోసం ఈ ఆందోళన పోరాటాన్ని మీరు గుర్తించి తక్షణం చర్చలు పిలిచి సమస్యల పరిష్కారం చేయకపోతే మరో సమ్మెకి, మరో పోరాటానికి అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం.